Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో బొరుగులకి మనం మసాలా ఎలా పెట్టాలని చూపించబోతున్నాను. చాలా ఈజీ అండ్ సింపుల్గా మన స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, నా ఛానల్ని కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay, let's start the video now. మనం ఈరోజు బొరుగులకి కారం ఎలా పెట్టాలో చూడబోతున్నామండి. ప్లెయిన్ బొరుగులు దొరుకుతాయి కదండి మార్కెట్లో. సో ఆ ప్లెయిన్ బొరుగుల్ని మనమే ఇంట్లో మసాలా ఎలా పెట్టాలో చూపిస్తాను ఈరోజు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. శనగపప్పు, శనగ్గింజలు, పచ్చిమిరపకాయలు, పితిక్ బ్యాళ్ళు అండి, అవరికాయ అంటారు కర్ణాటకలో. ఇది మా కర్ణాటకలో దొరుకుతుంది, ఆంధ్రాలో దొరకకపోతే జస్ట్ స్కిప్ చేసేయండి. అది తెల్లగడ్డలు దంచి పెట్టుకున్నానండి. ఉప్పు, కారం, ఇంగువ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి దీనికి, ఎందుకంటే ట్వంటీ డేస్ అట్లా ఉంటుంది బొరుగులు, మనకి ఏం కావు. సో దీంట్లో మనం జీలకర్ర యాడ్ చేసేసుకుంటున్నాము, శనగ్గింజలు యాడ్ చేసుకుంటామండి. ఇది కొంచెం వేగాక ఒక నిమిషం తర్వాత మనం శనగపప్పు యాడ్ చేసుకుందాము. శనగపప్పు యాడ్ చేసుకున్నాక మనం పితిక్ బ్యాల్ కూడా యాడ్ చేసుకుంటామండి. ఇది ఆప్షనల్, మీకు దొరకకపోతే స్కిప్ చేసేయండి. పచ్చిమిరపకాయలు దంచి పెట్టిన తెల్లగడ్డ యాడ్ చేస్తున్నాను. తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. మనం ఒక టూ మినిట్స్ వేగాక మనం ఉప్పు, కారం, ఇంగువ యాడ్ చేసుకుంటున్నామండి. కారం, ఉప్పు, ఇంగువ యాడ్ చేసిన తక్షణం మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత మనం బొరుగులు వెంటనే యాడ్ చేసేసుకుందాము, లేకపోతే చేదు వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి, మసాలా అంతా బొరుగులకు అన్నిటికీ పట్టేలాగా. అంతేనండి, ఇంకేం లేదు, చాలా ఈజీ కదా. Masala Borugulu రెడీ అయిపోయిందండి. మీరు ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అలాగే నిలువ ఉంచుకోవచ్చు. దీంట్లో మీరు టొమాటో, ఆనియన్స్ కూడా వేసుకొని Bhel Puri లాగా కూడా మీరు చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటుంది. సో హెల్తీగా బేకరీలో మీరు వేస్ట్ చేయకుండా మీరు ఇంట్లోనే ఇలా చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.